కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 7వ వార్డు పెద్ద కామని బస్తీలో ఎమ్మెల్యే గణేష్ బస్తీ బాట పర్యటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బస్తీ ప్రజలు ఆయనతో మాట్లాడుతూ బస్తీలో కమిటీ హాలు లేక నిరుపేదలు ఫంక్షన్ చేసుకుందామన్న లక్షల్లో వెచ్చిస్తున్నారని, ఆర్థికంగా నష్టపోతున్నామని ఎమ్మెల్యేకు తెలియజేశారు. కమిటీ హాల్లు మల్టీపర్పస్ కమిటీ హాల్గా నిర్మించి అందరికీ అందుబాటులో తేవాలని వాళ్ళు తెలిపారు. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నవారు రేషన్ దుకాణం అందుబాటులో లేక తిరుమలగిరి వెళ్లాల్సి వస్తుందని చెప్పడం జరిగింది. విద్యుత్ స్తంభాలు లేక కాలనీలో కొన్ని ఏరియాల్లో చీకట్లో ఉన్నామని వారు వాపోయారు. కాలనీలో పైప్ లైన్ మరియు మంచినీటి సరఫరా లేకపోవడం తీవ్ర అవస్థలు పడుతున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని సమస్యలు త్వరలో పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
100 గజాలు మొత్తం కబ్జా చేసింది ఆయన. మొత్తం మోహన్ రావు అంట ఆయన. ఒక గరీబోడు ఫంక్షన్ చేయాలంటే 2 లక్షలు కావాలన్న, ఇంకొక లక్ష కలిస్తే 3,000 గరీబోని పెళ్ళి అయిపోతుంది అన్న. అదొక దయన్న ఒకటి మాకు ఎంతమంది చేసినా
మల్టీపర్పస్ కావాలన్న.
మళ్ళీ ఈ బస్సు
సరౌండింగ్ ఈ బస్సు కొంచెం సరౌండింగ్ అందరూ బాగా యూజ్ చేసుకోండి.
ఆయన ఉద్యమాన్ని మేము ఖచ్చితంగా గట్టిగా కూర్చుంటాము. బీజేపీ కార్యకర్తలు కానీ తెలంగాణ కార్య నాయకులు వచ్చినా మేము వద్దన్నామన్న. మనం వరంగల్ పిలిచినా పోలేదు, మాకు పోలేదు. మాకు గణేష్ అన్న చేస్తారని ఒక నమ్మకం పట్టుదలతో ఉన్నాం. మాకు చాలన్న, మాకు ఒక కోరిక సాధ్యమవుతుంది అన్న, మాకు మా పేదవాళ్ళకి అంతే అన్న, మాకు బస్ అంతే.
అదే ఇదొకటి అన్న, రేకుల ఇల్లు ఉన్నోళ్ళకు అన్న, రేకుల ఇల్లు జర సాయం చేయండి. మా ఇది ఒక్కటి, మాదొకటి
మీరు పెట్టిన ఇందిరా పథకంలో 5 లక్షల
పెట్టినాం అన్న, పెట్టినాం కానీ రాలేదన్న మాకు.
వస్తుంది, నేను ఒకసారి మాట్లాడతా. 5 లక్షల రూపాయల పథకం ఉంది కదా,
కింది బస్సులో కూడా లైట్లు లేవు, మోటార్స్ రావు, రేకుల ఇండ్లు, వాటర్ ట్యాంకర్ రావు.
వాటర్ రాదా?
కింది బస్తీలో ఉన్నంత అన్యాయం లేదు.
ఏడా
మాకు ఏంటంటే వేస్ట్ పెద్ద కమ్మరల్ని ఎవరు వచ్చినా గెలుస్తారు, మేము చేపిస్తాం మేము చేపిస్తాం అంటారు. లీడర్లు కూడా లేరు. లీడర్లు అంటారు మేమున్నామమ్మ అంటారు సమయానికి. లీడర్ అయిపోయినాక మేము చేయమమ్మా.